హాయ్ అండి, అమ్మ వంటకు స్వాగతం. ఈరోజు మనం టేస్టీగా పచ్చి రొయ్యల కర్రీ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం హాఫ్ కేజీ పచ్చి రొయ్యలు తీసుకున్నాను. వాటిని కొంచెం సాల్ట్, పసుపు, కొంచెం నిమ్మరసం వేసి వాష్ చేసి పెట్టుకోవాలండి. వాష్ చేసి పెట్టుకున్న వాటిలలో ఒక అర స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్ వేసి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. మసాలా కోసం 2 స్పూన్ల ధనియాలు, అర స్పూను జీలకర్ర, చెక్క, లవంగం, యాలక్కాయలు అన్నీ కలిపి స్టవ్ మీద పెట్టేసి లైట్గా ఫ్రై చేయాలండి. కొంచెం గసాలా కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం మంచిగా ఫ్రై అయినాక మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి మసాలా. స్టవ్ మీద గిన్నె పెట్టేసి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక మనం కలిపి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని అందులో వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది, ఎక్కువ ఫ్రై చేయొద్దు రొయ్యల్ని. ఫ్రై చేసిన రొయ్యల్ని గిన్నెలో తీసి పక్కన పెట్టుకోవాలి. రొయ్యలన్నీ తీసి పక్కన పెట్టుకున్నాక 2 మీడియం సైజు ఆనియన్ తీసుకున్నానండి నేను. ఆనియన్ పీసెస్ అందులో యాడ్ చేయాలి. ఆనియన్ కొంచెం ఫ్రై అయినాక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను పసుపు, కొంచెం కరివేపాకు యాడ్ చేసి అంత మంచిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేయాలి. ఫ్రై అయినాక మనం తీసుకున్న 5 టమాటాలు పీసులుగా కట్ చేసి అందులో వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల కారము, 2 స్పూన్ల సాల్ట్ వేసుకొని అంతా మంచి కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంతా మంచిగా కలిపినాక మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. అప్పుడు టమాటా అంతా మంచిగా మగ్గిపోయి మెత్తగా అవుతుంది. మెత్తగైన దాంట్లో మనం మిక్సీ పట్టుకున్న మసాలా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని అంతా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఫ్రై చేసుకున్న రొయ్యలు కూడా వేసుకోవాలి. రొయ్యలకి కొంచెం ఉప్పు కారం పట్టాలి. ఒక 2 మినిట్స్ రొయ్యలు ఫ్రై చేసినాక కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. మొత్తం మళ్ళీ ఒకసారి అంతా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక 7-8 నిమిషాలు కుక్ చేసుకోవాలి. అంతా మంచిగా కలిసింది కదా అండి. గరిటె పెట్టి మంచిగా అంతా కలుపుకోవాలి. అంతా మంచిగా ఉడుకుతుంది కదా అండి. కొంచెం వాటర్ దగ్గరకు అయినాక ఒక 2 మినిట్స్ ఆగి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఈ కర్రీ వండుతుంటే మాత్రం మీ ఇల్లంతా మంచి స్మెల్తో నిండిపోతుందండి. మంచి టేస్ట్ ఉంటుంది కర్రీ, నీసు వాసన అనేది ఏమి ఉండదు, చాలా బాగుంటుంది ఈ విధంగా చేస్తే. మా రెసిపీస్ నచ్చితే మాత్రం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా రెసిపీస్ కావాలన్నా కూడా మీరు కామెంట్లో చెప్పచ్చండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.